అక్షయ తృతీయ రోజు ఈ టైంలో బంగారం, వెండి కొంటే అంతా శుభం, మీకు తిరుగుండదు. హిందువుల ముఖ్యమైన పండుగల్లో అక్షయ తృతీయ ఒకటి. ఈ ఏడాది మే పదిన రానుంది. ఈ పర్వదినం నాడు బంగారం, వెండి, వాహనాలు, భూమి, ఇల్లు వంటివి కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఏదైనా పని లేదా వ్యాపారం కొత్తగా ప్రారంభించినా మంచి ఫలితాలు ఉంటాయని, లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. అయితే కొనుగోళ్లకు మంచి ముహూర్తం అనేది ఉంటుంది. అక్షయ తృతీయ నాడు బంగారం, వెండి, వాహనం, భూమి, ఇల్లు వంటివి కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయాలేంటో చూద్దాం. అక్షయ తృతీయ నాడు లోహాలు, రియల్ ఎస్టేట్ ఆస్తులు కొనడానికి శుభ ముహూర్తాలను పంచుకున్నారు. పండుగ రోజు బంగారం, వెండి, వాహనం, భూమి, ఇల్లు వంటివి కొనుగోలు చేయడానికి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం నుంచి రెండు గంటల ఇరవై ఒకటి నిమిషాలు వరకు అనుకూలంగా ఉంటుందని, ఈ సమయంలో కొనుగోలు చేస్తే కష్టపడి సంపాదించిన డబ్బుకు తగిన ప్రతిఫలం దక్కుతుందన్నారు. కొత్త పనుల ప్రారంభం. వృషభం, సింహరాశి వారు అక్షయ తృతీయ రోజు కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే అంతా మంచి జరుగుతుంది. వృషభరాశి వారికి ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు నుంచి సాయంత్రం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, సింహరాశి వారికి మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాలు నుంచి రెండు గంటల ఇరవై ఒకటి నిమిషాలు వరకు అనుకూలమైన సమయం ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా వ్యాపారం ప్రారంభిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఇవి కొనకూడదు. అక్షయ తృతీయ శుభప్రదమైన రోజు. అయితే కొన్ని రకాల వస్తువులు కొనుగోలు చేస్తే అశుభం కలుగుతుందని చాలా మంది నమ్మకం. ప్లాస్టిక్, అల్యూమినియం, స్టీల్ వంటి లోహాలతో తయారైన వస్తువులు అసలు కొనకూడదు. ఇవి ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. భవిష్యత్లో ఇవి మీకు నష్టాన్ని కలిగించవచ్చు. అందుకే అక్షయ తృతీయ రోజు ఈ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా అప్పు ఇవ్వడం లేదా అప్పు తీసుకోవడం చేయకూడదు. దీన్ని కూడా అశుభంగా పరిగణిస్తారు. ఇది ఆర్థిక నష్టాలకు దారితీస్తుందని భావిస్తారు. పురాణ గాథ. హిందూ మతం ప్రకారం అక్షయ తృతీయ నాడు విష్ణువు అవతారం పరశురాముడు, హయగ్రీవుడు జన్మించారు. పరశురాముడు విష్ణువు ఆరో అవతారం. చెడును ఓడించి ధర్మాన్ని పునరుద్ధరించడానికి బాధ్యత వహించే బ్రాహ్మణ యోధుడుగా పరశురాముడిని అభివర్ణిస్తారు. విష్ణువు గుర్రపు తలల అవతారం హయగ్రీవుడు. ఆయన్ను జ్ఞానదేవుడిగా పిలుస్తారు. వారి జన్మదినంగా అక్షయ తృతీయను జరుపుకుంటారు. రాముడు జన్మించిన ఈ తేదీ నుంచే త్రేతాయుగం ప్రారంభమైందని చాలా మంది నమ్మకం. అక్షయ తృతీయ అంటే సంస్కృతంలో అక్షయ అంటే ఎప్పటికీ తగ్గనిది అని అర్థం. అంటే శ్రేయస్సు, ఆశ, విజయం, ఆనందం తరగదు అని భావించాలి. ఇక తృతీయ అంటే చంద్రుని మూడో దశ.
అక్షయ తృతీయ హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసంలో పౌర్ణమి నాడు వస్తుంది. మన దేశంతో పాటు నేపాల్లోని కొన్ని ప్రాంతాల్లో అక్షయ తృతీయ పండుగను ఘనంగా జరుపుకుంటారు. కొత్త వెంచర్ల ఏర్పాటు, వివాహాలు జరగడం, దాతృత్వం, బంగారం కొనుగోళ్లను శుభప్రదంగా భావిస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.